బెంగళూరు ఫామ్ హౌస్ లో హాట్ హీరోయిన్, సినిమా హీరోయిన్ ఆమె. బాలకృష్ణ నుంచి కుర్ర హీరోల వరకు చాలా మంది హీరోలను కవర్ చేసింది. ఇప్పటికీ అదే హాట్నెస్ మెయింటైన్ చేస్తోంది. బాలీవుడ్ లో కూడా ఆమెకు చాలా పరిచయాలున్నాయి. ఎప్పుడూ ముంబై హైదరాబాద్ మధ్య చక్కర్లు కొడుతుంటుంది. ఇలాంటి బ్యూటీ ఇప్పుడు ముంబై బెంగళూరు మధ్య తరచుగా తిరుగుతోంది. ఓ క్రికెటర్తో డేటింగ్ చేస్తుందంటూ ఈ మధ్య పుకార్లకు కూడా కారణమైన ఆ హీరోయిన్ బెంగళూరులో రాసలీలలో మునిగి తేలుతోంది. వీకెండ్స్ వస్తే చాలు బెంగళూరు శివార్లలోని ఫామ్ హౌస్ కు మకా మార్చేస్తోంది. ప్రస్తుతం ఈమె చేతిలో సినిమాలు చాలానే ఉన్నాయి. సెకండ్ ఇన్నింగ్స్ గా చెప్పుకుంటూ కెరీర్ బాగానే లాగిస్తోంది. హీరోయిన్ రోల్స్, ఐటమ్ సాంగ్స్ తేడా లేకుండా బాగానే సంపాదిస్తోంది. అయినప్పటికీ వీకెండ్స్ లో ఫామ్ హౌస్ల చుట్టూ తిరుగుతూ అడ్డదారులు తొక్కుతోంది. మూడు పదుల వయసు దాటిన ఆ హీరోయిన్ ఇప్పటికీ అదే హాట్నెస్ మెయింటైన్ చేస్తోంది. గ్లామర్ ఉన్నప్పుడే క్యాష్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇలా చీకటి దారి పట్టింది. పరిశ్రమలో ఇవన్నీ కామన్. చాలా మంది హీరోయిన్లు ఇంతే అనే టాక్ బలంగా ఉన్నప్పటికీ బాగా సెటిల్ అయిన ఈ భామకు ఎందుకంత కర్మంటూ కొందరు తిట్టుకుంటున్నారు. చక్కగా పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అవ్వచ్చు కదా అనేది వీళ్ల బాధ. ఆ అమ్మడు మాత్రం బెంగళూరు ట్రిప్పులతో బిజీ బిజీగా గడిపేస్తోంది.